మన గోదావరి జిల్లా ఎంత గొప్ప జిల్లాలో ఇవి. ఎప్పుడు పచ్చని పంటలతో, ఎప్పుడు కాటన్ మహనీయుడు మనకి గోదావరిని పంట పొలాలకు అందించారు. అలాంటి మహనీయుడు మనకి ఎక్కడి నుంచి వచ్చిన ఆయన మనకి అంత మంచి చేస్తే మనం ఏం చేస్తున్నాం అంటే మళ్ళీ ఆ పంటల ద్వారా వచ్చిన డబ్బుతోటి మళ్ళీ కోళ్ల ఫామ్ పెట్టి చేపల చెరువులు, ఆ పంట పొలాలని రొయ్యల చెరువులుగా చేపల చెరువులుగా తీసి ఆ గోదావరిని రక్తపు ఏరుగా తయారు చేసాం. మళ్ళీ అంత గొప్ప గోదావరి జిల్లాలని మనము మళ్ళీ చికెన్ మటన్లతో గోదావరి జిల్లాలను కోడి పందాలతో గా తయారు చేసాం. కోడికి పందెం వేస్తావా నువ్వు? కోడికి పందెం వేస్తే ఏమనాలి ఆ మనిషిని? రెండు కోళ్ళకి కత్తులు కట్టి పందెం వేస్తే ఆ మనిషిని ఏమనాలి మనం? మనిషి వాడు పరమ రాక్షసుడు. కూరగాయలు తరిగేటప్పుడు చే వేలికి కొంచెం గాయమైతే అల్లల్లాడిపోతున్నామే, కత్తులు కొడతావా నువ్వు కోళ్ళకి? కత్తులు. నువ్వు గోదావరి జిల్లా వాడివా? నువ్వు గోదావరి నీళ్లు తాగితే నువ్వు కోడికి కత్తి కడతావా నువ్వు? ఇది మనం అర్థం చేసుకోవాలి. ఏ మనిషి మాంసం తినకూడదు. మనకు అలా నేర్పించారు అలా పూర్వం నుంచి. ఎవడో ఒక బుద్ధి లేని వాడు పెట్టాడు మాంసం అనేది, మనం దాన్ని కంటిన్యూ చేసుకుంటూ వస్తున్నాం. అదే గొప్ప అనుకుంటున్నాం మనం. ఏ రెడ్డి మాంసం తినాల్సిన అవసరం లేదు, ఏ చౌదరి మాంసం తినాల్సిన అవసరం లేదు, ఏ మాలా మాంసం తినాల్సిన అవసరం లేదు, ఏ మాదిగా మాంసం తినాల్సిన అవసరం లేదు. మనిషి అనేవాడు ఎవరు మాంసం తినకూడదు. అందరూ మనుషులమే. మనిషి మాంసం ఎలా తింటావు? ఒకవేళ తింటే ఏమవుతుంది? తింటే ఏమవుతుంది? మళ్ళీ అది తిరిగి తిరిగి మళ్ళీ వస్తుంది మన దగ్గరికి. ఇంత దుఃఖం ఎక్కడి నుంచి వచ్చిందంటే, ఏ ఇంటి do door కొట్టినా మనం దుఃఖమే ఉంది. ఇంటి దాకా ఎందుకు, ఏ మనిషి డోర్ కొట్టినా దుఃఖమే ఉంది. ఆ దుఃఖం ఎక్కడి నుంచి వచ్చింది? కర్మల నుంచి వచ్చింది. గత కర్మని మనం ఎలాగ మార్చలేం, పక్కన పెడదాం దాన్ని. కనీసం ఇప్పుడు ఈ రోజు నుంచి మనం శాకాహారిగా అయితే ఫస్ట్ మనకి ఎనభై శాతం దరిద్రం పోయినట్టే. ఏ మనిషి అయితే మాంసం తింటాడో ఆ మనిషి జీవితము నీచమైన జీవితము. ఎందుకు నీచమైన జీవితము అంటే నీచు తింటున్నాడు కాబట్టి నీచమైన జీవితము. అది వ్యవసాయం చేసేవాడిని ఏమంటే వ్యవసాయదారుడు అంటారు, వ్యాపారం చేసేవాడిని వ్యాపారస్తుడు అంటారు, వంట చేసేవాడిని వంట మాస్టర్ అంటారు, నీచమైన తినేవాడిని నీచుడు అంటారు. తర్వాత ఇప్పటికీ కూడా ఇంకా మనము ఆ అమ్మవారి పేరు చెప్పి ఈ అమ్మవారి పేరు చెప్పి మనము ఆ ధనమ్మ మరి దగ్గరికి వెళ్ళి మరి మర్రి చెట్టు ఎంత పెద్ద మహావృక్షం అది, చక్కటి ప్లేస్ అది, అక్కడికి వెళ్ళి వేలాది వందలాది జంతువుల్ని కోసుకుని వస్తున్నామంటే ఏమనాలి మనం? నువ్వు వెళ్ళి పార్టీ చేసుకో కావాలంటే వెళ్ళి అక్కడికి ఒక పెగ్గ వేయి, ఏమైనా తాగు, కానీ రక్తం తాగ మాకు. మాంసం తినడం అంటే రక్తం తాగడము. అది ఆధ్యాత్మిక శాస్త్రము ఆల్కహాల్ని అలౌ చేస్తుంది కానీ బ్లడ్ని అలౌ చేయదు. No blood food, no blood food. ఇదంతటిని మనము అర్థం చేసుకోవాలి. మాంసం తింటే ఎవడో గురువు కాదు. నేను మా లెక్చరర్స్కి చెప్పా, నేను తెలుసుకున్న తర్వాత మా టీచర్స్ అందరినీ పట్టుకుని మీరు మాంసం తింటున్నారా, మీరు గురువు కాదైతే అని చెప్పా. ఎలా గురువు అవుతారు? గురువు కాదు. యోగి వేమన గురువు. గుర్తు చేసుకుందాం ఒకసారి ఆయన మాటని. శాకాహారం గురించి ఏం చెప్పారు? పక్షి జాతి బట్టి పరగ హింసలు పెట్టి కుక్షి నిండకూడు కూరుటకును వండి తినడివాడు వసుధ చండాలుడు విశ్వదాభిరామ వినురవేమ. అది ఈ పద్యం లేకపోతే అది ఒక స్కూల్ అవుతుందండి? ఈ పద్యం చెప్పకపోతే ఆయన ఒక టీచర్ అవుతాడా? ఈ పద్యం నేర్చుకోకపోతే ఆడు ఒక స్టూడెంట్ అవుతాడా? కాడు. మన ఊర్లో ఎన్నో విద్యా సంస్థలు ఉన్నాయి. ఆదిత్య ఉంది, విజ్ఞాన్ ఉంది. విజ్ఞాన్, మాంసం తింటే ఏం విజ్ఞానం? మాంసం తింటే ఏం ఆదిత్యం? ఏం చైతన్యం? ఏ స్త్రీ చైతన్యం? ఏం చైతన్యం మాంసం తింటే? ఒక మూగ జీవిని చంపకూడదు అన్న common sense, minimum basic common sense నేర్పించకపోతే అది ఏమి విద్యాలయము, ఆ ఏమి గురువు గారు, ఏమి టీచర్? కాబట్టి ఈ గురు పౌర్ణమి సందర్భంగా నేను అందరు గురువులకి క్వశ్చన్ వేస్తున్నాను ఇక్కడి నుంచి. విజయభాస్కర్ రెడ్డి గారు ఎలాంటి కుటుంబం నుంచి వచ్చాడు ఆయన? ఈరోజు ఆయన శాకాహారి అవ్వడమే ఎంత గొప్ప ఎంత గొప్ప విషయం అది.
వాళ్ళ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఏంటి అసలు? అలాంటి బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చి శాకాహారిగా అయ్యి మరి అదే జీవితంగా తీసుకోవడం అంటే ఎంత గొప్ప విషయాలు ఇవన్నీ. వీర బ్రహ్మేంద్ర స్వామి, మనం ఒక సినిమా చూసాం ఎన్టీ రామారావు గారిది, వీర బ్రహ్మేంద్ర స్వామి చరిత్ర. అందులో పోలేరమ్మకి బలిస్తుంటారు ఊరు వాళ్ళంతా కలిసి. వీరబ్రహ్మం గారు అట్లా పోతూ చూసి బలి వద్దు అని ఆపుతాడు. ఎన్టీ రామారావు గారి సినిమా మనం చూసాం. మరి అది చూసినప్పుడైనా మనకు అర్థం కావాలి కదా. ఆయన ఏం చెప్పారంటే, పరశరీరమును స్వశరీరముగా పరశరీరమును స్వశరీరముగా తలచువాడు హింస సలుపబోడు. హింస సలుపనట్టి విజ్ఞుడే బ్రహ్మ కాళికాంబ హంస కాళికాంబ. అది ఒక కోడి గుండెకాయని, మేక గుండెకాయని, చేప చిన్నప్పుడు నాకు మా అమ్మ నాన్న పెట్టేవారు. చేపకి చ చెన అనేవారు దాన్ని. అంటే చేప చిన్న చిన్న గుడ్లవి, ఆ చెన అని చెప్పి ఎంత గొప్పగా పెట్టేవారు. అంతకన్నా బుద్ధిహీనత ఇంకొకటి లేదు. ఏమైనా ఉందా చెప్పండి? ఎవ్వరూ కూడా ఏ తల్లిదండ్రులు తల్లి పిల్లల మీద కనుక నిజమైన ప్రేమ ఆప్యాయత ఉంటే తక్షణమే వాళ్ళని శాకాహారులుగా పెంచారు. వాళ్ళు తినరు అసలు, చిన్నప్పటి నుంచి పిల్లలు తినరు వాళ్ళు. కానీ మనమే వాళ్ళకి బలవంతంగా అలవాటు చేస్తున్నారు పెద్దవాళ్ళందరూ. ప్రపంచం మారాలి, ప్రపంచం మారాలంటే ఏమీ మారక్కర్లేదు, శాకాహారులుగా అయితే చాలు, మిగిలినవన్నీ యాక్సెప్టెడ్.